హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం కావాలని కోరుతూ హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించిన జనసేన నాయకులు, కార్యకర్తలు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా చిత్రం విజయవంతం కావాలని కోరుతూ హనుమాన్ జంక్షన్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో గన్నవరం నియోజకవర్గ జనసేన నాయకుడు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గరికపాటి శివశంకర్, దెందులూరు నియోజకవర్గం జనసేన నాయకులు బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు ఆధ్వర్యంలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం హనుమాన్ జంక్షన్లోని శ్రీకృష్ణ థియేటర్లో అభిమానుల, జన సైనికుల కోరిక మేరకు హరిహర వీరమల్లు ట్రైలర్ వేయించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా దేవుడు పవన్ కళ్యాణ్ నటించిన మొదటి సినిమా హరిహర వీరమల్లు. ఈ చిత్రం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. జనసేన వీర మహిళలు 40 మందికి ఉచితంగా టికెట్లు అందించామని, రేపు హనుమాన్ జంక్షన్ లో సంబరాలు చేయబోతున్నామని తెలిపారు.
ఓం సంచరద్వార ఓం లంకాపురవిదారకాయ నమః, ఓం సుగ్రీవ సుఖాయ నమః, ఓం ధీరాయ నమః, ఓం శూరాయ నమః, ఓం దైత్యకులాంతకాయ నమః,
ఓం సూరాశితాయ నమః, ఓం మహాతేజసే నమః, ఓం
రామచూడామణిప్రదాయ నమః, ఓం తామరవృతే నమః.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపపాత్రం ఆచమనీయం సమర్పయామి.
రమణ గోవింద
హరి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అధైతం విష్ణవే జనం నిర్గపతిః యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం యదః ప్రతిష్టతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి ఇది
శతం. శుభసమయ సకల కార్యక్రమ దిగ్విజయాభివృద్ధ్యర్థం శ్రీ అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సదా పరిపూర్ణతా ఫల సిద్ధిరస్తు. అభివృద్ధిరస్తు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు హరిహర వీరమల్లు సినిమాకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులకి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఉండాలని హనుమాన్ సాక్షిగా ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు బొమ్మిశెట్టి గణేష్ నాయుడు, దెందులూరు నియోజకవర్గం జనసేన. ముందుగా ఏపీ డిప్యూటీ సీఎం అయిన మా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవబోతుందండి. మా హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ఈరోజు సినిమా బంపర్ సూపర్ హిట్ అవ్వాలని చెప్పి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మా ఏఎంసీ గన్నవరం ఏఎంసీ చైర్మన్ గారు శివ గారు కూడా రావడం జరిగింది. అలాగే ఈ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుద్దని చెప్పి మేమందరం ఆశిస్తున్నాం. రేపు 24వ తారీఖున హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ సందర్భంగా కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్లో కృష్ణా థియేటర్లో రేపు మన ఏఎంసీ చైర్మన్ గరికపాటి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఒక 40 మందికి వీర మహిళలకి ఫ్రీగా టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు మార్నింగ్ 7కి బెనిఫిట్ షో ఉందండి. ఆ బెనిఫిట్ షో అవగానే ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పీకేఎఫ్సి టీం అంతా మేమందరం ఒక మంచి సెలబ్రేషన్స్ అనేది మేము ప్రిపేర్ అయ్యాం. ముందుగా వచ్చేసి డీజే పెడతాం జరిగింది. అలాగే క్రాకర్స్ ఎలా ఇంకోటి వచ్చేసరికి 11 కేజీల కేక్ ఒకటి ప్లాన్ చేసామండి. అలానే ఒక దీపావళి జరిగే విధంగా రేపు మార్నింగ్ జరుగుద్దండి ఖచ్చితంగా హనుమాన్ జంక్షన్లో సెలబ్రేషన్స్ అనేవి. అలాగే ఈ సినిమా గురించి ఒక మాటలో చెప్పాలంటే ఒక పైరసీ అయిన సినిమానే హిట్ కొట్టిన దమ్మున్న హీరో మా పవన్ కళ్యాణ్ గారు అండి. ఖచ్చితంగా హరిహర వీరమల్లు ఒక సూపర్ డూపర్ హిట్ అయిద్దని చెప్పి మేము అందరం కోరుకుంటున్నామండి. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
రామకృష్ణ గారు ఫ్యాన్స్ రండి.
లేదు, అయిపోయింది.
థియేటర్ అలా వస్తుంది.
పులుల్ని వేటాడే బొబ్బిల్ని చూస్తాను.
ఇది నీ రాజు చేతిలో సింహాసనమా, మరణ శాసనమా?
వినాలి, వీరమల్లు చెప్తుంది వినాలి.
నువ్వు బాగా వినిపిస్తున్న మామయ్యవు కదూ.
వర్ధిల్లాలే శివన్న నాయకత్వం, వర్ధిల్లాలే శివన్న నాయకత్వం. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
జై పవర్ స్టార్, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జన సైనికుల నాయకత్వం, నాయకత్వం, కూటమి నాయకత్వం.